రామా.
ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగు.
నిలబడుకో.
థౌజండ్కి నైన్ ఫిఫ్టీ త్రీ వచ్చింది. ఫ్రీ సీటే కదా పిల్లకి. డిగ్రీ డిగ్రీ అబ్బా, ఏం ఏం చెప్తావు నువ్వు? ఏం గ్రూప్ చెప్తావు నువ్వు?
Chemistry, computer science.
కెమి chemistry computer science అంట.
మామ, రేపు ఒక్కసారి కాలేజీకి పంపించండి మామ.
ఇప్పుడే ఇప్పుడే పంపిస్తాను.
రేపు సోమ సోమ సోమవారం
రేపా? ఇప్పుడు ఆదివారమా సోమవారమా? రైట్ రైట్ పంపిస్తాను పంపిస్తాను.
ఎందుకంటే పాప ఏం గ్రూప్ చేస్తుంది, దానికంటే మంచి గ్రూప్ ఉంది, బీసీఏ ఉన్నది. ఆ గ్రూప్ అన్న చేర్పిస్తాను.
సరే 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 రైట్ రైట్. సోమవారం అంటే ఎవరు పిలిచిపోతారా బాబుని? చిగేరి అఖిల దాదాపుగా థౌజండ్కి నైన్ ఫిఫ్టీ త్రీ మార్క్స్ సాధించి టాపర్గా నిలబడిన పేద విద్యార్థిని. అదే కాకుండా వాళ్ళ నాయన కూడా చనిపోయినాడు, ఎవరు లేరు. ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు దాంట్లో చూడడం జరిగింది. ఏదైనా అపన్నాస్తం అందిస్తే చదువుకునే దానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పేసి, ఇలాంటి వాళ్ళకి అందరూ కూడా తోడుగా ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎంపీసీ అంటే నేను ఇంజనీరింగ్ ఏమైనా చేస్తా అని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు రమ్మని చెప్పడం జరిగింది. ఆల్రెడీగా ఆ కాలేజీ కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కంప్యూటర్ చేస్తాను, తర్వాత ఇది ఇంకోటి కెమిస్ట్రీ చేస్తా అని చెప్పేసి ఆ పాప చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో అదే సబ్జెక్టే తీసుకోవాలి వాళ్ళు. ఎందుకంటే వేరే సబ్జెక్ట్ పోతే ఇబ్బంది పడతారేమో. వాళ్ళకి ఉండే ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో తీసుకుంటే బాగా చదవగలుగుతారని చెప్పేసి నేను కూడా అనుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏం తీసుకుంటే చదువుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండే దాన్ని తీసుకుంటే చదువుకుంటారని చెప్పేసి కూడా గట్టి నమ్మకం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా డిగ్రీ వరకు ఆ పాపకి ఏదైనా కావాలన్నా ఆర్థికంగా సాయం అందిస్తామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఫీజు రియంబర్స్మెంట్ వస్తారో రాదో మనకు తెలియదు. ఎందుకంటే మన ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాళ్ళని చదువుకోవాలని చెప్పేసి వాళ్ళ స్థాయికి రావాలని చెప్పేసి ఆలోచించిన వాళ్ళు ఇద్దరే, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఏదన్నా ఒక అడుగు ముందుకే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఉన్న చదువులు ఎక్కడైనా ఫారిన్లో చదివేదానికి కూడా ఆ రోజు అవకాశం కల్పించే పరిస్థితి ఉండింది. మళ్ళీ ఇప్పుడు ఏముందో లేదో తెలియదు. ఉన్న వాళ్ళకే ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఇలాంటి వారికి ఎంతసేపు ఉన్నా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా అందించాలి. చెప్పినప్పుడే వాళ్ళు ఏదైనా కుటుంబాలు చదువులో ముందుకు రావడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. అయినా పర్వాలే, ఈరోజు మేము ఇప్పుడున్నటువంటి ఈ విద్యార్థినికి నా వంతుగా సహాయం అందిస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. డిగ్రీ కాలేజ్ కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా ఏదైనా ఉన్నా మీ ద్వారా, అంటే మీడియా ద్వారానే ఈ విషయం తెలుసుకున్నాను కాబట్టి మీడియా ద్వారానే ఏదైనా ఆర్థికంగా సహాయం అందించే కూడా నేను ఇక్కడ ఉన్నటువంటి వివేకానందకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. అందరి తరఫున నేను నా సహ ఆర్థిక సహాయం అందిస్తానని కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ఉన్నత స్థాయి చదువుల్లో బాగా చదువుకోవాలని చెప్పేసి ఆ కుటుంబంలో ఉన్న పేదరికాన్ని చూస్తుంది కాబట్టి ఆ కుటుంబాన్ని వీళ్ళ ద్వారా, అంటే ఈమె బాగా చదువుకొని వృద్ధిలోకి వచ్చిన తర్వాత ఎంతో సంతోషంగా ఆ కుటుంబాన్ని చూసుకున్నాక అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఆల్ the best కూడా చెప్పడం జరుగుతూ ఉంది. సంతోషం. ఏదన్నా ఇలాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. అయినా మీ మీడియా ద్వారా వెలికి తీస్తే ఎవరైనా కూడా సాయం అందించడానికి ముందుంటారు. నేను మీడియా ఎవరైతే మీడియా ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తారో వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం.